అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశి వారికి ఇప్పటి వరకు అంటే వారు ఎదుర్కొన్నటువంటి సంఘటనలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఒక ఎత్తు ఎత్తండి. ఇప్పటి నుండి వారికి రాబోతున్నటువంటి అంటే మూడు రోజుల్లో వారికి రాబోతున్నటువంటి అదృష్టం అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. అలాగే ఒక శక్తి అయితే వీరింటి నుండి బయటపడబోతుంది. ఈరోజు వీడియోలో తులారాశి వారికి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వీరింట్లో నుండి అయితే ఒక శక్తి బయటకు వెళ్ళిపోబోతుందండి. మరి దాని గురించి పూర్తి వివరణ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తులారాశి వారికి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు జరిగేది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. అలాగే ఒక శక్తి మీ ఇంట్లో నుండి అయితే బయటకు వెళ్ళిపోబోతుంది. ఆ వివరణ అంతా కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. తులారాశి వారికి సాధారణంగా అంటే వీరి లైఫ్లో ఎప్పుడూ కూడా అంటే ఏదో ఒక విధంగా కష్టాలు లేదంటే సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే నమ్మిన వ్యక్తుల వలన దారుణంగా మోసపోయేటటువంటి అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అధికంగా అయితే ఎవరిని కూడా నమ్మకండి. మీ తోటి స్నేహాలు చేసేవారు కూడా అంటే కొంతమంది ఉన్నారు, అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెట్టే వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి మీ లైఫ్లో ఏదో ఒకటి సంఘటన అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి, ఎంత నమ్మాలో అంతే నమ్మండి. అలాగే మీ తర్వాత అంటే మిమ్మల్ని దూరం చేసుకునేటటువంటి అవకాశాలు అంటే మీరు ఎవరినైతే నమ్ముతారో వారే మిమ్మల్ని నిట్ట నిలువుగా ముంచేస్తారు. కాబట్టి అలాంటి వారిని దగ్గరకు రానివ్వకుండా జాగ్రత్త పడండి. ఇక మీరు హెల్ప్ చేస్తారు, ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ హెల్ప్ని తీసుకొని మిమ్మల్ని మర్చిపోతారు. అంటే మీరు అన్నట్లుగా మీరేంటి అన్నట్లుగా ప్రవర్తిస్తారనమాట. కొంతమంది కొంతమంది మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉన్నట్లుగా అనిపిస్తారు, కానీ మిమ్మల్ని అయితే తప్పకుండా దూరం పెట్టేస్తారనమాట. అంటే మీతో అవసరం తీరిపోయిన తర్వాత మీరంతా అన్నట్లుగా ఉంటారు. వారి ఆలోచన విధానం పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వారిని కాస్త జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి. అలాగే మీరు చేసేటటువంటి పని మాత్రం అంటే మీరు కష్టపడుతూ ఉంటారండి. అలానే కాకుండా ఏంటంటే మీరు అంటే ఫస్ట్ నుంచి కూడా మీరు ఏదైనా ఒక పని ఎంచుకున్నారంటే ఆ పనిని పూర్తి చేసిన దాకా వదిలిపెట్టరనమాట. గొప్ప పేరు ప్రతిష్టలు కూడా పొందుతారు వాటి వలన. అలానే కాకుండా చురుగ్గా మీ పనిలో మీరు మంచి ప్రావీణ్యత చూపిస్తారు. చాలా హుషారుగా ఒక క్రమ పద్ధతిగా చేసుకుంటూ వెళ్తారు. ప్రతిదీ కూడా ఏంటంటే ఒక విషయాన్ని తెలుసుకోవాలని అనుకుంటే సీరియస్గా తీసుకుంటారనమాట. కొన్ని విషయాలను సీరియస్గా అవసరం లేదనుకున్న వాటిని పక్కన పెట్టేస్తారు. అయితే తొందర తొందరగా అంటే మీరు ఆలోచించే విధానంలో కొన్ని మార్పులు జరగడం వల్ల ఏంటంటే మీకు ఒక పనిని ఎంచుకున్నప్పుడు ఆ పనిలో మీకు విజయం కంటే కూడా అపజయం ఎక్కువగా ఎదురవుతూ ఉంది తులారాశి వారికి. కాబట్టి ఆచితూచి జాగ్రత్తగా ఏదైనా కానీ ఒక పనిని ఎంచుకున్నప్పుడు జాగ్రత్త పడండి. కొంతమంది కుళ్ళు కుతంత్రాలు జరుపుతూ ఉంటారనమాట. అలాంటి వారు అంటే మీ బంధువర్గంలో కావచ్చు, శ్రేయభిలాషులు కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, వీరందరూ కూడా ఎదగడం కొంతమందికి ఇష్టం ఉండ ఉండదు అన్నట్లుగా చూస్తూ ఉంటారు. అలాంటి వారిని ఒక కనిపెట్ ఒక జాగ్రత్తగా కనిపెట్టి చూసుకోండి. తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా మీ ఇంట్లో నుండి ఒక శక్తి అయితే బయటకు వెళ్ళిపోబోతుంది. మిమ్మల్ని ఆ శక్తి కూడా దూరం చేయబోతుంది. అంటే మిమ్మల్ని ఏదైతే కొన్ని పనులు కాకుండా ఉంటాయో ఆ పనుల వలన మీకు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో అవన్నీ కూడా పూర్తిగా మీకు అనుకూలంగా మారడానికి ఈ శక్తి అయితే అన్ని విధాలుగా సహాయపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీరు దేని గురించి అయితే అంటే గొప్ప పేరు ప్రతిష్టను పొందాలని, సంఘంలో మంచి గౌరవాన్ని దక్కించుకోవాలని చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా అనుకూలంగా ఉంటాయి రెండు రోజులు. అలాగే మీకు అనుకూలంగా కలిసి వచ్చే రోజు మంగళవారం అని చెప్పుకోవచ్చండి. మంగళవారం రోజున మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు ఇంకాస్త ఎక్కువగా అంటే మంచిగా ప్రయోజనంగా ఉండాలనేటటువంటి రోజు మీరు కావాలనుకుంటే తప్పకుండా శనివారం నాడు కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. కాబట్టి శనివారం నాడు మీరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని చక్కగా స్వామివారికి ఇష్టమైనటువంటి తులసి మాలను లేదంటే స్వామివారికి ఇంకేదైనా అంటే ప్రీతికరంగా ఉండేటటువంటి వస్తువులను స్వామివారికి సమర్పించడం, ఇలా స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఇలాంటివి చేసుకోండి. చాలా మంచిగా అంత అదృష్టంగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు దైవారాధన కూడా ఎక్కువగా చేయడం వల్ల ఏంటంటే అండి, మీకున్నటువంటి ప్రతికూల అంటే కొన్ని పనులు చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అంటే మీకు వ్యతిరేకంగా చేసేటటువంటి వారు కూడా మీకు అనుకూలంగా మారిపోతారనమాట. అలాగే రాజకీయ నాయకుల పరంగా, సాఫ్ట్వేర్ల పరంగా బ్రహ్మాండంగా అనుకూలించేటటువంటి రోజులు ఈ రెండు రోజులు. అలాగేనండి పనులు కూడా కొంచెం స్లోగా అయినప్పటికీ మీకు తప్పకుండా దాంట్లో అయితే పర్వాలేదండి, అంటే మంచిగా లాభంగా ఉంటుంది. పనులు అన్నీ కూడా మీకు విజయాలే కనిపిస్తున్నాయి ఈ రెండు రోజులు. అలాగే భార్యాభర్తల పరంగా చాలా చక్కగా సఖ్యతగా ఉండబోతున్నారు. అయితే కొంచెం అనారోగ్యం అనేది తొలగిపోతుంది. అలాగే మీ తల్లిదండ్రుల సపోర్ట్ అయితే మీకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా ఏంటంటే మీరు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండేవారిని, ఎవరైతే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారో వారందరూ కూడా మీకు చక్కగా శ్రేయోభిలాషులుగా ఉంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే మీ స మీరు చేసే పని చూసి చక్కగా మిమ్మల్ని అభినందిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మీరు చేసే పనిని ఏ విధంగా మిమ్మల్ని ఆ పని నుండి డైవర్ట్ చేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి పనులు కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకోండి. ఎవరి సలహాలు కూడా పాటించకండి. మీ పని మీరు చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఉండండి. అలాగే వ్యాపారాల్లో అయితే మీకు చాలా ఎక్కువగా మంచి లాభం కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా ఇరవై మూడో తేదీన బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. అంటే బ్రహ్మాండంగా అంటే ఎవరైతే ఉద్యోగపరంగా సెట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి ఇంటర్వ్యూలు పాస్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి మంచి మంచి గుడ్ న్యూస్లు కూడా వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే ఇరవై మూడో తేదీ నుండి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా మీకు మంచి వార్తలు వినేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే కూడా ఎక్కడ ఎలాంటి అంటే అనుకూలంగా ఉండేటటువంటి రోజులే కానీ ప్రతికూలంగా మీకైతే ఎక్కడ కనిపించడం లేదు. అలాగే సంతోషం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఉద్యోగంలో అయితే మంచి ఉద్యోగ ప్రాప్తి కలగబోతుంది. మంచి గుడ్ న్యూస్లు వినేటటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే జీతాలు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి లాభం అయితే కలుగుతుందన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దైవారాధన ఎక్కువ చేసుకుంటూ ఉండండి, ఇంకా మంచిది. చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ పొందేటటువంటి అవకాశాలు అయితే మీ మూడు రోజులు మీరు చూడగలుగుతారు.
అయితే తులారాశి వారు అందరికీ జరుగుతుందా అంటే కొంతమందికి అయితే గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, కొంతమందికి అయితే విభా విభేదాలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి ఒకవేళ ఎవరైనా మీకు కావాలని చెప్పి మిమ్మల్ని కల్పించుకునే పని కట్టుకుని మరి మీతో ఎవరైనా గొడవకు దిగాలనుకుంటే మాత్రం వారిని కొంచెం దూరం పెట్టుకోండి. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయండి, అవేం పెద్దగా మిమ్మల్ని బాధించేటటువంటి సమస్యలు కూడా కావు. కాబట్టి వాటి గురించి పట్టించుకునే అవసరం లేదు. ఇక ఇరవై మూడవ తేదీన మీకు ఎక్కువగా బాగా కలిసి వస్తుందని చెప్పాను కాబట్టి ఆ రోజున ఎక్కువగా మీరైతే దైవారాధన చేసుకోండి. గురువారం రోజున గురువారం రోజు కాబట్టి ఇరవై మూడవ తేదీ మీరు తప్పకుండా ఆ రోజున దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి అంటే సాయిబాబా టెంపుల్ కానీ లేదంటే దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ కానీ వెళ్ళి నన్ నల్ల మినువులు లేదా బియ్యాన్ని కానీ ఎవరికైనా కానీ దానంగా ఇవ్వండి. అలా దానం చేయడం వల్ల ఏంటంటే సగానికి సగం మీకున్నటువంటి దరిద్రం అంతా పోతుంది. ఆ దరిద్రం మిమ్మల్ని వీడి అంటే మంచి స్థితిని కలిగించేలా చేస్తుంది అనమాట. కాబట్టి మీకున్నటువంటి చెడు స్థితి అంతా కూడా పోయి మంచి స్థితికి రాగలిగేటటువంటి అవకాశం మీకైతే ఉంది. కాబట్టి గురువారం రోజున మర్చిపోకుండా మినువులు కానీ లేదంటే బియ్యాన్ని కానీ దానంగా ఇవ్వండి. అందులో కొంచెం మీకు ఇంకాస్త లాభదాయకంగా ఉండడం అనేది ప్రతిదీ కూడా ఏంటంటే మీ కళ్ళతో మీరు చూసినట్లుగా కనిపిస్తుంది అనమాట. అంటే మీకు మీరుగా ఆనందపడిపోవడం జరుగుతుంది. అలాగే మీకు అనుమానం రావచ్చు, అంటే బియ్యం కానీ నా మినువులు కానీ ఎంత ఇస్తే మంచిది అని అనేది ఏం పెట్టుకోకండి. ఎందుకంటే మీ స్తోమతను బట్టి మీరు అయితే చక్కగా దానం చేసుకోవచ్చు. అయితే మీకు ముఖ్యంగా చాలా మంచి సమయం కాబట్టి మీకు ఏదైతే అంటే ప్రతికూలంగా ఉండేటటువంటి సంఘటనలన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి. కాబట్టి మీకు అనుకూలంగా ఉండేటటువంటి ఈ సమయాన్ని మీరు ఎక్కువగా కేటాయించుకొని ఉపయోగించుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనకు ఒక ఈరోజు మంచిగా ఉంటుంది, రేపు రా మంచిగా ఉండకపోయింది అనుకోండి, బాగున్నప్పుడు మనకు అనిపిస్తుంది ఈరోజు బాగుంది అని చెప్పి మన మనసు కనిపిస్తుంది కదా. అలా అనుకున్నప్పుడు ఏంటంటే మీకు మంచి పనులు చేసేందుకు ఎక్కువగా మీకు మీరుగా అనుకోవాలన్నమాట. ఈరోజు ఏదో ఒక మంచి పని చేస్తే దానికి మనకి ఏదో ఒక ఈరోజు కాకపోయినా రేపైనా దానికి మంచిగా దానికి తగినటువంటి లాభం భగవంతుడు ఇస్తాడని చెప్పేసేటటువంటి మనస్తత్వంతో ఏదో ఒక మంచి పని అయితే చేయాలి. దా ముఖ్యంగా అండి దైవారాధన చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే చక్కగా ఏర్పడుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఏర్పడ్డప్పుడు ఏంటంటే మీ పనులన్నీ కూడా సక్రమంగా పూర్తవుతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా కంప్లీట్ చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్ పనుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ప్రతిదీ కూడా మీకు ఏంటంటే ఒక క్రమంగా పనులు అంటే చేసుకోగలుగుతారు అనమాట. ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని చూ చూసే విధంగా ఉంటారు. అలాగే యాక్టివ్గా ప్రతి పనిలో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మొత్తం మీకున్నటువంటి డల్నెస్ అంతా కూడా మీ శరీరం నుండి బయటకు వెళ్ళిపోతుంది. కొంచెం యాక్టివ్గా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు, యాక్టివ్గా ఉండగలుగుతారు. ఈ విధంగా తులారాశి పరంగా చూసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండంగా కలిసి వచ్చేటటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని ఏదైతే ఆటంకం కలిగిస్తూ ప్రతి పనికి కూడా మీకు ఎదురు దెబ్బ తీసే విధంగా ఉంటుందో ఆ ప్రతికూలమైనటువంటి శక్తి అయితే బయటకు వెళ్ళిపోతుందండి. దాని అదేంటంటే దాని వలన మీకు ఎంతగా అయితే పనులన్నీ వెనకబడుతూ ఉన్నాయంటే మీరు ఇంట్లో ఎదుర్కొనేటటువంటి ప్రతికూలమైనటువంటి సంఘటనలు ఉంటాయి కదా, అంటే మీకు కలిసి రాకుండా ఉండడం కానీ లేదంటే మీ పనుల్లో మీరు వెనకబడుతూ ఉండడం అలాంటివి మీకు అట్లాగే తెలిసిపోతుంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవడం వలన మీకు అంతా కూడా కలిసి వస్తుంది. అది ఎలా వెళ్ళిపోతుంది అంటే మీరు చేసుకునేటటువంటి దైవారాధన, ముఖ్యంగా ఇంట్లో దీపారాధన, ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకుంటూ ఉండండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోయి మీకు అంతా కూడా అనుకూలంగా మంచిగా కలిసి వస్తుంది. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.